నేను battula siddeshwarlu, బీసీ ఉద్యమకారుణ్ణి. బెల్లి లలితక్క మరియు మారోజు వీరన్నలతో కలిసి నడిచిన వాడిని. ఇవాళ పరిస్థితి ఏంటంటే, దేశంలో బీసీలు వాళ్ళ బెల్లి లలితక్క మారోజు వీరన్న ఏదైతే ఆశించిండ్రు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వీరన్న తెలంగాణ మహాసభ, అట్లనే బెల్లి లలితక్క తెలంగాణ జనసభ, ఈ తెలంగాణలో బహుజన ప్రజారాజ్య స్థాపన కోసం గొల్లకుర్మ డోల్ దెబ్బై వీరన్న సిద్ధాంత పడుగులలో గొల్లకుర్మపు డోల్ దెబ్బై ఇక్కడ మారుమోగిన పరిస్థితి. వీరన్న ఒక గాయకుడు, అట్లనే బెల్లి లలితక్క కూడా ఒక గాయకురాలు. ఒక పాటల గర్జన, ఒక మాటల గర్జన. ఈ ఇద్దరు కేవలం పది రోజుల తేడాతోటి పంతొమ్మిది వందల తొంభై ఐదు మే నెలలో పదహారు తారీఖు మారోజు వీరన్న, ఇరవై ఆరు తారీఖు బెల్లి లలితక్క, పది రోజుల తేడాతోటి ఈ ఇద్దరు వీరుల్ని సీమాంధ్ర ప్రభుత్వం వాళ్లకు తొత్తుగా ఉన్న ఇక్కడ రెడ్డిలు బలి తీసుకున్న పరిస్థితి ఉన్నది. వయస్సు చూస్తే వీళ్ళేమి కాకలు తిరిగిన వయస్సు ఉన్న వాళ్ళు కాదు, అనుభవం ఉన్న వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు కాదు, ఆయుధం పట్టిన వాళ్ళు కాదు. తెలంగాణలో సాయుధ పోరాటం ఒక దగ్గర నడుస్తుంటే వీళ్ళిద్దరికి ఆయుధం పట్టడం రాదు. వీళ్ళిద్దరూ కూడా బెల్లి లలితక్క ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే, మారోజు వీరన్న ముప్పై ఏడు సంవత్సరాలు మాత్రమే. ఈ వయస్సులో సీమాంధ్ర ప్రభుత్వాన్ని, అట్లనే ఈ తెలంగాణ అగ్రకుల ముఠాలని, అదే సమయంలో కేంద్రంలో మనువాద పాలని వణికించిన ఈ ఇద్దరు వీరుల్ని పది రోజుల తేడాతోటి బలి తీసుకున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ వాళ్ళిద్దరిని బలి తీసుకున్న సీమాంధ్ర పాలన ఇక్కడ ఏమైనా నిలబడగలిగిందా అంటే కొద్దిగా లేట్ అయింది, ఒక ఐదు సంవత్సరాలు లేట్ అయింది. కానీ వాళ్ళను తరిమి కొట్టిన పరిస్థితి ఉన్నది తెలంగాణ బీసీ బిడ్డలు. తెలంగాణ బీసీ బిడ్డలు తెలంగాణ సీమాంధ్ర పాలకుని తరిమి కొట్టి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. కానీ ఇంకా బీసీ రాజ్యము స్థాపించుకోవాల్సిన అంశంగానే ఉన్నది. ఎన్నో త్యాగాలు తెలంగాణ కోసమేమో వీళ్ళిద్దరిని హత్య చేసిన పాలకులు, తెలంగాణ కోసం తన జీవితాంతం కృషి చేసిన మన జయశంకర్ సారు, తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్న శ్రీకాంతాచారి, ఎందరో బీసీ యోధులు ఇక్కడ త్యాగాలు చేస్తే ఇవాళ బీసీ రాజ్యం ఇంకా రానేలేదు. తెలంగాణ రాష్ట్రం రాగానే వెలమలు వాళ్లతో కూడుకున్న రెడ్డిలు పాలకులయ్యిండ్రు. ఇవాళ వెలమ పాలన మీద వ్యతిరేకతతోటి మనం మళ్ళీ ఒక మార్పు కోరుకుంటే రెడ్డిల పాలన వచ్చిన పరిస్థితి ఉన్నది. ఇక్కడ మన రెడ్డి సోదరులు కొందరు ఉండొచ్చు, ఇక్కడ రెడ్డి ఎమ్మెల్యే కూడా ఉండొచ్చు. మనం ఏమంటున్నామంటే దుర్మార్గులైన రెడ్డిల పాలన అయినా మీరే కావాలి. ఒకవేళ మంచి రెడ్డిలు అయితే మంచి రెడ్డిలు కూడా మీరే కావన్నా. మా త్యాగాలు చేసినాం, మా వాళ్ళు కావద్దా? కేవలం అసెంబ్లీలో పంతొమ్మిది ఇరవై మంది ఎమ్మెల్యేలా అరవై మంది మా వాళ్ళు రావాల్సి ఉండగా ఉదయ్పూర్ డిక్లరేషన్ అమలు చేస్తే కనీసం ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు వచ్చేటోళ్ళు. కానీ ఇవాళ ఆనాటి నుంచి అంటే పాత ప్రభుత్వం అన్యాయం చేస్తుంది మాకు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదా, బీజేపీ ప్రభుత్వం ఉన్నదా, టీఆర్ఏ అది అదే టీడీపీ ప్రభుత్వం ఉన్నదా, ఏ ప్రభుత్వం ఉన్నదో కూడా మనకు అర్థం కాని పరిస్థితి ఉన్నది ఇక్కడ ఇక్కడ. అందుకని ఇవాళ అడుగు అడుగున గ్రూప్ వన్ ఉద్యోగాలల్లా, తర్వాత ట్వంటీ నైన్ జీవో తెచ్చి, తర్వాత కుల జనగణన కుల జనగణన కోసం నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తే కుల జనగణనలో కూడా ఇరవై లక్షల జనాభా తగ్గిపోయింది. ఎట్లా తగ్గిపోయిందో ఎవరికి అర్థం కాదు. పాత లెక్క తప్పని ఓడంటాడు, ఇప్పుడు లెక్క తప్పని మనం అంటాం. కాబట్టి ఇది కూడా క్లారిటీ లేదు. ఇవాళ నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ ఇచ్చిన మాటనే అది అమలవుతుందా లేదా చెప్పలేని పరిస్థితి ఉన్నది. నిన్న మొన్న దిశ పేపర్లు చూస్తే బీసీలకు శుభవార్త అని హెడ్డింగ్ పెట్టి, బీసీలకు ఒక మంచి వార్త అని హెడ్డింగ్ పెట్టి లాస్ట్కు చావు కబురు చల్లగా చిన్నగా ఒక రెండు వాక్యాలలో ఒకవేళ చట్టబద్ధంగా ఇవ్వలేకపోతే మేము మా రాజకీయ పార్టీ తరఫున ఇస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉన్నది. చావు కబురు మనకి నలభై రెండు శాతం పార్టీ తరఫున ఎవరిచ్చినా అందరిచ్చినట్టే ఉంటది. అన్ని అగ్రకుల పార్టీలు బ్రాహ్మణులే అనుకుంటే అక్కడ కోడి మాయమైపోతుంది. అందరూ బీసీలకే ఇచ్చిన అంటారు, కానీ వీడిచ్చిన కాడ వాడివ్వడు, వాడిచ్చిన కాడ ఇంకోటి ఇవ్వడు. కాబట్టి వీడిచ్చిన కాడ ఒక రెడ్డిలో వాడతాడు, బీసీ ఉన్న కాడ ఇంకో దగ్గర ఇంకో దగ్గర, ఇట్లా మొత్తం అందరు బీసీని ఓడించే కుట్రలకు ఇవాళ ఈ రాష్ట్రంలో రెడ్డి పాలక వర్గం, రెడ్డి పేదలు కాదు, రెడ్డి ప్రజాస్వామికవాదులు కాదు, రెడ్డి పాలక వర్గం ఇవాళ బీసీలకు నిరంతరం అన్యాయం తలపెడతా ఉన్నది. ఈ అన్యాయానికి వ్యతిరేకంగా మనం మళ్ళీ ఉద్యమించాలి. నేను ఇరవై రెండు రోజులు ఢిల్లీలో ఆమరణ దీక్ష చేసిన, ఎక్కడ ఎన్ని పోరాటాలు చేసినా ఇవాళ ఒకనాడు ఔరంగజేబు ప్రభుత్వం దేశవ్యాప్తంగా పరిపాలిస్తున్న సమయంలో జిజియాబాయి ఒక యాదవ బిడ్డ, యాదవ రాజుల బిడ్డ. ఆ జిజియాబాయి అగ్రకులాల పాలన కాదు, ఔరంగజేబు పాలన లేకపోతే మొఘళ్ళ పాలన కూడా బ్రాహ్మణుల పాలన అవుతున్నది కనుక రైతుల పాలన రావాలని చెప్పేసి ఒక జిజియాబాయి యాదవుల బిడ్డ ఒక కాపును చేసుకొని వివాహం చేసుకొని కాపు యాదవుల బిడ్డ శివాజీ మహారాజు, శివాజీ మహారాజు ఒక మరాఠా మహాసామ్రాజ్యాన్ని ఈ దేశంలో నిర్మించిన పరిస్థితి ఉన్నది.
ఆమె స్ఫూర్తిగా, ఆ యాదవ్ బిడ్డ జిజాబాయి స్ఫూర్తిగా ఇవాళ మన భువనగిరి గడ్డ మీద ఒక బెల్లి లలిత పదిహేడు ముక్కలు కావడం శత్రువును ఢీకొని, ఇంతకుముందే చెప్పును నేను, ఆమె ఆయుధం పట్టలేదు, కానీ పదిహేడు ముక్కలుగా ఆమెను చేసిన పరిస్థితి ఉన్నది అని అంటే ఆమె వల్ల ఇక్కడున్న రెడ్డి పాలక వర్గం, సీమాంధ్ర పాలక వర్గం ఎంత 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 యాతనకు గురైందో అర్థం చేసుకోవాలి. ఎంత తెగించి మన మన బిడ్డ పోరాటం చేస్తే గాని వాళ్లకు అంత కసి నిండలేదు. దాన్నే గుర్తుపెట్టుకోవాలి. దేశంలో ప్రపంచంలో ఎవరు కూడా పదిహేడు ముక్కలైన పరిస్థితి లేదు. వాళ్ళు మాయం చేసి పదిహేను రోజులకు అనేక పోరాటాలు చేస్తుంటే ఆ పదిహేడు ముక్కలలో ఒక్కొక్క ముక్క తేరితే ఆ బదనాన్ని భరించలేక ఒక ఇద్దరిని అరెస్ట్ చేసిన పరిస్థితి ఉన్నది. కనుక ఇవాళ ఆమె ఇంతకుముందు మన సోదరులు చెప్పినట్టు గుట్కాకు వ్యతిరేకంగా మన ఆడబిడ్డే పోరాటం చేయాలి, వ్యభిచారం మీద మన ఆడబిడ్డే పోరాటం చేయాలి. వ్యభిచారం మీద మొగోళ్ళైన విప్లవకారులు, సంఘ సంస్కర్తలు పోలేని కాడికి ఆమె పోయి పోరాటం చేసి ఇవాళ అదే యాదగిరి గుట్టలో మేము వ్యభిచారం చెయ్యము అని వాళ్ళు బోర్డు పెట్టుకున్న పరిస్థితి ఉన్నది. ఆమె ఆశయం తెలంగాణ నెరవేరింది, వ్యభిచారం నిర్మూలన అవుతున్నది, ఒక్కటే ఒక్కటి బీసీ రాజ్యం రావాల్సినది. ఆమె ఆశయం ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఆమెతో తిరిగిన వాళ్ళంగా బీసీ రాజ్యం స్థాపిస్తాం. ఇప్పుడు తక్షణం నలభై రెండు శాతం మేము బీసీలకు పార్టీలకు అతీతంగా మా వాళ్ళని గెలిపించుకుంటాం. ఈ పార్టీ ఆ పార్టీ అని ఏది లేదు మాకు శత్రువు, అన్ని అగ్రకుల పార్టీలు మాకు శత్రువులే. ఎందుకు అంటే ఒక్క ఉదాహరణ చెప్తా. ఈడబ్ల్యూఎస్ విషయంలో కేంద్రం అంటే బీజేపీ ప్రభుత్వం ఒక పాలసీ తీసుకొస్తే ఆగమేఘాల మీద ఇక్కడున్న బీఆర్ఎస్ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చింది, బీసీలకు అన్యాయం చేసింది. పోనీ బీఆర్ఎస్ అన్యాయం చేసిందని కాంగ్రెస్ ని గెలిపిస్తే కాంగ్రెస్ లో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారో, ఏ పార్టీ అయినా ముఖ్యమంత్రి ఉన్నాడో అర్థం కాని పరిస్థితుల్లో ఆయన కూడా ఈడబ్ల్యూఎస్ ను కంటిన్యూ చేస్తున్న పరిస్థితి ఉన్నది. అడుగు అడుగున ప్రతి క్షణం బీసీలను మోసం చేస్తుంది. ఉదయపూర్ డిక్లరేషన్ అమలు చేయమంటే కామారెడ్డి డిక్లరేషన్ అన్నాడు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయమంటే ఈ లోపల అధికార పదవులు వాళ్ళు ఇవ్వలేరు, ఇవ్వలేరు. గురు గెలుపు గుర్రాలు కావాలని చెప్పేసి ఎమ్మెల్యే టికెట్లు మనకి ఇవ్వలేదు. ఇవాళ గెలుపు గుర్రాల సంగతి పోయింది, క్షమించినాం. కానీ వాళ్ళు ఉద్యోగాల కాడ, విద్యా రంగంలో, రాజకీయ రంగంలో, అధికార పదవులల్లో, నామినేటెడ్ పోస్టుల్లో, కార్పొరేషన్లల్లో, ప్రతి రంగంలో బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఇది ఈ ప్రభుత్వమే కాదు, గతంలో పాలించిన ప్రభుత్వాలు అన్నీ కూడా బీసీని మోసం చేసినాయి. కాబట్టి మనం బీసీలుగా జిజియాబాయి స్ఫూర్తితోటి, మన బెల్లి లలిత స్ఫూర్తితోటి, మారోజు వీరన్న స్ఫూర్తితోటి ఒక మహారాజ్యాన్ని మనం నిర్మించాలి. అది యాదవ రాజ్యం, అది బీసీ రాజ్యం, అది బహుజన రాజ్యం స్థాపించాలి అనేది మనం తెగించి పోరాడితే తప్ప, ఇద్దరు వాళ్ళిద్దరు చిన్న వయస్సులోనే ఎంతో మంది కాగలు తీరిన వాళ్ళు ఉండగా ఎంతో తెగించి పోరాడితే ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మారోజు వీరన్న సూర్యాపేటలో ఒక భారీ బహిరంగ సభ పెట్టకపోతే, బెల్లి లలిత స్ఫూర్తితోటి ఆమె తెగింపుతోటి ఇక్కడ ఒక భారీ బహిరంగ సభ జరగకపోతే, తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ నిర్మాణం లేకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధ్యమయ్యేదా?
మనం ఆ వాళ్ళ స్ఫూర్తితోటి ఇవాళ ఒకే ఒక్క అంశం బీసీ రాజ్యాన్ని స్థాపించుకోలేకపోతే ఇంకా మరి వాళ్ళని గుర్తు చేసుకోవడం ఎందుకు, మనం వాళ్ళ స్ఫూర్తిని గుర్తు చేసుకోవడం ఎందుకు? అందుకే వాళ్ళతో కలిసి నడిచిన వాళ్ళం, వాళ్ళు మన చెల్లెళ్ళు, వాళ్ళు మన అన్నదమ్ములు, మన అక్క చెల్లెళ్ళు. వాళ్ళ స్ఫూర్తితోటి పోరాడి వాళ్ళ ఆశయ సాధన కోసం పెద్ద ఎత్తున మనం ఉద్యమించాలి, తెగించి పోరాడాల్సిన అవసరం ఉంది. బీసీ రాజ్యం కోసం, ఈ నలభై రెండు శాతం కోసం అత్యున్నత సభ, చట్టసభ పార్లమెంటులో మన బీసీల వాటా కోసం ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ ఉద్యమాభివందన తెలియజేస్తూ బెల్లి లలితక్కకు, మారోజు వీరన్నకు మరొకసారి జోహార్లు చెప్తూ ముగిస్తున్నాను.